హాయ్, హలో, నమస్తే, బాగున్నారా? Lalitha cooking మీ ఇంటికి స్వాగతం. ఈరోజు రథసప్తమి అండి, పరమాన్నం చేస్తున్నాను. చూడండి, గ్యాస్ మీద ఎలా పెట్టాను చూడండి. పిడకలు, ఆవు పిడకలు చూడండి ఎలా పెట్టాను. మన ప్రొద్దుటే తూర్పు వైపు కిరణాలు పొయ్యి మీద పడతాయి కదండి గ్యాస్ మీద, అక్కడ పెట్టేసుకుని గ్యాస్ మీద పెట్టేసుకుని చుట్టూ చూడండి పిడకలు ఎలా పెట్టానో అలా పెట్టుకుని చేసుకోండి. అందరికీ కుదరదు కదా, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికి అవ్వదు, వాళ్ళకి ఇలా చూసుకుని అలా పెట్టుకోండి. చూడండి, ఇదిగోండి పిడకలు టూర పెట్టాను అనమాట అండి. ఇవి గ్యాస్ పగిలిపోతున్నాయి అంటున్నారనేది చూడండి, ఇది పగిలిపోతున్నాయని చెప్తున్నారు కదండి, అందుకోసం వాటర్ పోసాను వేడికి. మనకి చేస్తాం పిడకలేదే అనుకుంటాం, ఇలా పెట్టేసుకుని చక్కగా చేసేసుకోం. చూడండి, పాలు పోసాను. చూడండి, అయిపోయింది, పరమాన్నం అయిపోయింది. చల్లారాకే గట్టి పడిపోద్దండి. ఈ పిడకలు పెట్టేటప్పుడు దగ్గర ఉండండి, ఎందుకంటే గ్యాస్ భయం కదండి. దగ్గరుండి దగ్గరికి పెట్టండి, సరేనండి? చూసుకోండి.